హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా వ్లాగ్ అయితే కంటిన్యూ చేశానన్నమాట. క్లైమేట్ చూడండి, చాలా చల్లగా ఉంది. నైట్ అయితే వర్షం పడిందండి. ఎండలు అలాగే కాస్తున్నాయి, వర్షాలు అలాగే పడుతున్నాయి. ఏం అర్థం కావట్లేదు అసలు ఎండాకాలమా వర్షాకాలమా అర్థం అవ్వట్లేదు అనమాట. అంత ఎండలు వస్తున్నాయండి మార్నింగ్ లేచేసరికి. బట్ మళ్ళీ నైట్ కానీ అప్పుడప్పుడు వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. సో ఇంకా మార్నింగ్ అయితే కొంచెం అలా బయటకు వచ్చేసి పనులు కంప్లీట్ చేసుకున్నాము. అండ్ ఇక్కడ చూడండి, పిల్లలు మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి రెడీ అవ్వకుండా ఏదో ఇన్కంప్లీట్స్ ఉన్నాయంట, అవి కంప్లీట్ చేసుకుంటా ఉన్నారు. నేను కొంచెం ట్యూషన్ నుంచి ఎర్లీగా తీసుకొచ్చాము, అవి కంప్లీట్ చేయలేదంట. సో దానివల్ల కూర్చున్నారు. టైం అయిపోయింది అప్పటికే సెవెన్ థర్టీ దాకా అయింది. లేవండి లేవండి అని పిలుస్తూ ఉంటే ఇద్దరు చెరొక వైపు కూర్చొని ఉన్నారనమాట. ఇంకా నేనైతే వేడి నీళ్ళు పెట్టేశాను. ఇంకా పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ అది ప్రిపేర్ చేయాలన్నమాట. ఇక లౌక్య వర్క్స్ చేసుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంది. బట్ వాయిస్ అయితే క్లారిటీగా లేదు అని చెప్పేసి నేను పెట్టలేదు. ఇంకా చెప్తుందండి అందరికి, మీ అందరికి కూడా నేర్పిస్తూ ఉంది, ఇలా చెయ్యాలి ఇలా చెయ్యాలి, లొడలొడ వాగుతూ ఉందన్నమాట. బట్ ఆ వాయిస్ అనేది క్లారిటీ లేక నేనైతే కట్ చేశాను. ఇక్కడ మూడు గీతలు కొట్టాలి, ఇక్కడ ఆన్సర్ రాయాలి, ఇక్కడ ఇది రాయాలి అని చెప్పి చెప్తా ఉంది. మీ అందరికి కూడా నేర్పిస్తుంది. లౌక్య బాగా చదువుతుందండి, రుత్విక్ కూడా బాగా చదువుతాడనమాట. బట్ కొంచెం స్లో రుత్విక్, ఇద్దరు కూడా ఓకే. బట్ లౌక్య ఏంటంటే కొంచెం యాక్టివ్, మీకు వీడియోస్లో ఎలాగైతే యాక్టివ్గా కనిపిస్తూ ఉంటుందో చదువులో కూడా అంత యాక్టివ్గా ఉంటుంది. రుత్విక్ కూడా ఓకే, బట్ వాడి మెంటాలిటీ ఒక రకము. అండ్ కొంతమంది అంటారనమాట, రుత్విక్ని మీరు ఎక్కువగా పట్టించుకోరు, వీడియోస్లో చూపించరు అంటే. ఒక్కొక్కరి మెంటాలిటీ ఒక్కొక్క విధంగా ఉంటుందండి. ఈ లౌక్యకి ఏంటంటే పరిగెత్తుకుని వచ్చి మాట్లాడేయడం అలవాటు ఉంది. ఈవెన్ మీరు ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తుంటే సురేష్ గారు వీడియోస్లో ఏమాత్రం కనిపిస్తున్నారు చూడండి. ఇప్పుడు ఈయన నేను ఇంకా ఫోకస్ చేస్తే తప్ప ఆయనకై ఆయన వీడియోస్లోకి రావడం అదేం జరగదు. సో నెక్స్ట్ అయితే ఇంకా గోమాత వచ్చిందండి ఈరోజు. పైన గుమ్మడికాయ కట్టాం కదా, అది కొంచెం పాడైంది, అది తీసేద్దామని చెప్పి సురేష్ గారు అయితే కింద పెట్టారనమాట. సో ఇంకా నెక్స్ట్ అయితే ఈరోజు మొత్తం కూడా వాష్ చేయించుకున్నాము. ఇక్కడ ప పక్కన హౌస్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు కదా, ఏదో ఒకటి డస్ట్ అంతా పడుతూనే ఉంటుంది. సో ఇంక అందులో వర్షం పడింది కాబట్టి నీట్గా ఇల్లంతా కూడా క్లీన్ చేసేసారు.
సో ఇంకైతే ఒక్కసారి నేను మళ్ళీ ఇల్లు తుడుచుకోవాలి. ఇక్కడ అంతా కూడా కొంచెం గోమాత వచ్చింది కదా, అదంతా పడిందనమాట. సో ఒకసారి ఇల్లు తుడిచేసుకోవాలి. అండ్ ఇసుక కూడా వచ్చింది కాళ్ళతో పాటు. ఫస్ట్ అయితే బయట ఉంచుదాంలే పార్కింగ్ ఏరియాలో అనుకున్నాను, మళ్ళీ ఎందుకో నాకు అంటే ప్రతిసారి ఇంట్లోకి వస్తుంది కదా, ఉండమన్నా ఉండదండి, అలవాటు అయిపోయింది, డైరెక్ట్గా ఇంట్లోకి వచ్చి వస్తుంది. ఆయన ఆపుతున్నా కానీ ఆగలేదు. సరే వచ్చే మనం లక్ష్మీ స్వరూపం అనుకుంటాం కాబట్టి వచ్చే గోమాతను ఆపకూడదు కదా, సో రమ్మని చెప్పేశాను. అంటే మళ్ళీ గోపంచకం అవి పూస్తే కొంచెం కష్టమవుతుంది, హాస్పిటల్ వరకు వెళ్ళాలి, క్లీనింగ్ టైం లేదు అందుకని చెప్పి. ఇంకా ఆఫ్టర్నూన్ టైం అయితే అయిపోయిందండి, లంచ్ టైమ్ కరెక్ట్గా లెవెన్ థర్టీ అట్లా అవుతుందన్నమాట. కొంచెం మెషిన్స్ మీద బ్లౌజెస్ అవి సెట్ చేసి వచ్చేసరికి లెవెన్ థర్టీ దాకా అయిపోయింది. సో ఇంకా ఇప్పుడైతే నేను ఒకవైపు నేను బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పి దోశలు వేసుకుంటున్నాను, అలాగే ఒకవైపు అయితే లంచ్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలకి క్యారేజ్ పంపించాలి కదా, టైం తెలియ అంటే కొన్నిసార్లు ఏంటంటే మతిమరుపు వల్ల టైం ఉందిలే టైం చెక్ చేసుకోను అనమాట. సో దానివల్ల టైం ఉంది టైం ఉంది అనుకుంటూ ఇంకా నార్మల్ పనులు, బ్లౌజెస్కి సంబంధించినవి లేదంటే వీడియోస్కి సంబంధించినవి ఏదో ఒకటి చేయడము అలా చేస్తూ ఉంటాను. సో ఆ టైంలో ఏంటంటే మర్చిపోతాను అనమాట. టైం చూసేసరికి లెవెన్ థర్టీ దాకా అయిపోయింది. అరే ఇంకా ఏం పని అవ్వలేదని చెప్పి ఇంకా సురేష్ గారికి కూడా దోశలు వేసేస్తున్నాను. సో తను కూడా బయటికి వెళ్ళారండి, ఎవరు వచ్చారో సంథింగ్ ఏదో జరిగింది ఆ రోజు, ఒక త్రీ డేస్ బ్యాక్ అనమాట. సరే అని చెప్పి ఇంకా నేను ఫాస్ట్గా ఒకవైపు లంచ్ అది చేసేసి రైస్ అయితే పెట్టేశాము ఆల్రెడీ రైస్ కుక్కర్లో. ఇంకా అందుకనే రైస్ కుక్కర్ యూజ్ చేస్తున్నానండి. ఎంత హడావిల్లో రైస్ గ్యాస్ మీద వండాలి అంటే చాలా కష్టమైపోతుంది, అందుకని చెప్పి అల్యూమినియం అయినా కానీ ప్రస్తుతానికి కుక్కర్ వాడుతున్నాను. ఇంకా కొంచెం ఏదైనా మనం స్టవ్ అది చేంజ్ చేసుకుంటే డైరెక్ట్గా నేను గ్యాస్ మీదే కుక్ చేసుకుంటాను. కుక్కర్ ఉంటుంది కదండి, రైస్ కుక్కర్, విజిల్ కుక్కర్ వాడుతూ ఉంటారు చాలామంది రైస్ పెట్టడానికి. బట్ నాకు దాన్ని వాడడం చాలా బద్ధకం, అట్లీస్ట్ పప్పు అలాంటివి చేయాలన్నా కానీ అదంతా కూడా నాకు కొంచెం కష్టం అనిపిస్తుంది. రెగ్యులర్గా మనం బౌల్స్లో పెట్టుకొని కుక్ చేసుకుంటేనే బెటర్ అనిపిస్తుంది అనమాట. క్వాంటిటీ ఈక్వల్గా మనం బిర్యానీకి ఎలాగైతే పెడతామో ఈక్వల్ క్వాంటిటీలో పెడతాం కదండి, వన్ గ్లాస్కి one and half glass water తీసుకొని ఆ విధంగా నేను గ్యాస్ మీదే పెట్టేసుకుంటాను తప్ప రైస్ కుక్కర్లో అలాగైతే అన్నం ఎప్పుడు వండలేదు, వండను కూడా, నాకు నచ్చదు అలాగా ప్రాసెస్. ఎందుకంటే కొంచెం హెవీ అనిపిస్తుంది, అది క్లీన్ చేయడం కానీ ఇదంతా బాగా అనిపించదు అనమాట. సింక్ నిండా కనిపించేస్తాయి అంట్లు కూడా. అందుకని నేనైతే గిన్నెలోనే వండేస్తాను డైరెక్ట్గా, ఒకవేళ రైస్ కుక్కర్ యూజ్ చేయకపోతే. ఈరోజైతే బెండకాయ కర్రీ చేస్తున్నానండి, బెండకాయ పులుసులాగా. పిల్లలకి నార్మల్గా ఏదన్నా స్పెషల్గా చే పప్పు ఇలాంటి వాటికంటే కూడా పుల్లగా ఉంటేనో లేదంటే తాలింపు టైపు అలాంటివి మంచిగా తింటున్నారు. పప్పు అలాంటివి ఏంటంటే అండి, మనం కలిపి పెడతాం కదా, కలిపి పెట్టడం వల్ల ఏంటంటే వాళ్ళు తినేసరికి కొంచెం చప్పగా అయిపోవడము. అండ్ అందులో మా ఇంట్లో ఎక్కువగా పప్పు తింటారండి, వాళ్ళకి కూడా తిని తిని కొంచెం విరక్తి వచ్చిందో ఏమో పప్పు మాత్రం వద్దు అని చెప్పేసి అంటున్నారు. అందుకని దగ్గర దగ్గర నెల పైన అయిపోయిందండి, నెల ఒకటిన్నర నెల అయిపోయిందనమాట అసలు ఇంట్లో పప్పే కుక్ చేయట్లేదు. సో ఇంకా అందుకని ఈ మధ్య పిల్లలు ఇష్టంగా తింటున్నారు బెండకాయ కర్రీ, లేదంటే బెండకాయ పులుసు, సారీ బెండకాయ పులుసు కానీ, లేదంటే క్యారెట్ ఫ్రై, తోటకూర తెచ్చినా కానీ ఫ్రై చేయడము అలాగే చేస్తూ ఉన్నాను. బెండకాయ పులుసు అయితే సూపర్గా కుదిరిందండి. నార్మల్గా మా ఇంట్లో బెండకాయలు అస్సలు కుక్ చేయము, నా పెళ్ళైన తర్వాత కలిసి ఉన్నప్పుడు చేసేవాళ్ళం. కానీ పెళ్ళి తర్వాత అంటే మేము సపరేట్ అయిపోయి ఇప్పుడు కరెక్ట్గా ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా లాస్ట్ టైం ఎప్పుడో ఒకసారి రెండు సార్లు మన ఇంట్లో వండాను, అప్పుడు కూడా నేను మీకు చెప్పాను. అండ్ ఇప్పుడు వండుతున్నాను అనమాట. అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు లౌక్య బెండకాయ కర్రీ తినిందంట, నచ్చింది, బెండకాయ కర్రీ చేయి బెండకాయ కర్రీ చేయి అంటే ఇంకా తన కోసం అయితే చేశాను. చేసేసి లంచ్ అది పెట్టేసి కొంతసేపు నేను ఇంకా వీడియో ఎడిటింగ్ అది ఉంటే కంప్లీట్ చేసేసుకొని బ్లౌజెస్ గురించి వర్క్ అదంతా ఉంటే ఒక ఫోర్ ఫైవ్ దాకా అయితే ఇంట్లో ఉన్నామండి. ఫైవ్కి షాప్కి అయితే వచ్చామన్నమాట. కస్టమర్ వస్తారన్నారండి. ఒకవేళ మేము పాసిబుల్గా ఉంటే మేమైనా తీసుకుంటున్నాము, లేదు కస్టమర్కి పాసిబుల్గా ఉంటే కస్టమర్ అయినా షాప్ దగ్గరికి కానీ ఇంటికి కానీ వచ్చి బ్లౌజెస్ అయితే ఇస్తున్నారనమాట. అట్ ప్రజెంట్ ఎలా వీలైతే అలా అయితే చేస్తూ ఉన్నాను. ఇప్పుడు కొంచెం బెటర్ అనిపిస్తుంది.
హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. సో ప్రజెంట్ అయితే షాప్కి అయితే వచ్చానండి. కస్టమర్ వస్తానంటే కొంచెంసేపు అలా కూర్చొని వెళ్దాము అని చెప్పి వచ్చాను. సో షార్ట్ వీడియో అయితే ఇప్పుడే మీతో షేర్ చేశాను. అంటే కూడా ఇంట్లోకి అయితే షిఫ్ట్ చేసుకున్నాను. ఎందుకు అంటే షార్ట్ వీడియోలో ఎక్కువ క్లారిటీ అయితే నేను షేర్ చేయలేకపోయాను. జస్ట్ అడ్రస్ ఉంది, కొంతమంది ఏంటంటే షాప్ తీసేశారు ఇలాగ అంటున్నారు. షాప్ అయితే తీయలేదండి. సో మెయిన్ ఏంటంటే మన ఎంబ్రాయిడరీ వర్క్ అనేది చాలా లేట్ ప్రాసెస్ అండి. అంటే మల్టీ హెడ్స్ అంటే కొంచెం ఈజీనే ఉంటుంది, బట్ మనం ఒక బ్లౌజ్ డిజైనింగ్ని మనకి ఓన్గా అంటే శారీస్లో కలర్స్ యూజ్ చేసుకొని సో మనం దగ్గరుండి చెయ్యాలి కాబట్టి సో చాలా లేట్ అనమాట. ఫైవ్ హండ్రెడ్ డిజైన్ అయినా కానీ ఈజీగా మనం ఫోర్ అవర్స్ మిషన్ దగ్గర ఉండాల్సి వస్తుంది. సో అంత టైం పడుతుంది అనమాట. సో అలాంటిది నేనేమనుకున్నానంటే టూ మిషన్స్ కదా, సో ఫాస్ట్గా వర్క్ అయితే చేయొచ్చు అని చెప్పేసి అనుకొని సెకండ్ మిషన్ కూడా ప్లాన్ లేకపోయినా కానీ సడన్గా తెప్పించుకున్నాను. సో తీరా చూసేసరికి ఏంటంటే నేను ఇంట్లో cooking అవి కంప్లీట్ చేసుకొని పిల్లలకి క్యారేజ్ ఇచ్చి సో ఇవన్నీ చేసి వచ్చేసరికి నాకు చాలా లేట్ అయిపోతుంది అనమాట. సో దానివల్ల ఏంటంటే వర్క్ సరిగ్గా జరగట్లేదు అండ్ ఆ ఉద్దేశంతో అడ్రస్ అయితే ఉంటుందండి ఇక్కడే. నేను ఈవినింగ్ ఫోర్ టు ఎయిట్ వరకు కూడా షాప్లోనే ఉంటాను. సో మధ్యలో ఎవరైనా వచ్చినా కానీ వాళ్ళు ఉంటారు, మా హస్బెండ్ కూడా ఉంటారు. మీరు ఇచ్చేసినా కానీ నేను ఫొటోస్ అవి షేర్ చేస్తాను అండ్ మాట్లాడతాను. సో కొంచెం అర్థం చేసుకోండి, ఎందుకంటే పిల్లలతో కొంచెం ఇబ్బంది అయిపోతుంది అనమాట నాకు మేనేజ్ చేసుకోవడం, అది సెట్ అవ్వలేదు. అండ్ మెయిన్లీ నేను ఇంత ఇన్వెస్ట్ చేసి కస్టమర్స్కి టైంకి ఇవ్వలేకపోతున్నాను, ఫుల్ వర్క్స్ ఉండటం వల్ల. డే అండ్ నైట్ అంటే నైట్ ట్వెల్వ్ దాకా ఇక్కడ మేల్కోవాలంటే చాలా కష్టం. ఆ టైంలో మన ఇంటికి వెళ్ళాలి అంటే వన్ డే అంటే ఓకే, కానీ కంటిన్యూగా ఉండాలి అంటే చాలా కష్టము. అదే మన ఇంట్లో అయితే మార్నింగ్ నిద్ర లేవగానే సెవెన్ థర్టీకి అట్లాగా ఇల్లు అంతా క్లీన్ చేసేసుకొని వెంటనే నేను మిషన్ స్టార్ట్ చేసుకుంటాను. నైట్ మళ్ళీ నేను పడుకునేంత వరకు, మధ్యాహ్నం కొంతసేపు పడుకున్నా కానీ మనం ట్వెల్వ్ వరకు పడుకునేంత వరకు కూడా వర్క్ జరుగుతూనే ఉంటుంది కాబట్టి సో మనకి పనికి పని జరుగుతుంది, నాకు కొంచెం రెస్ట్ ఉంటుంది, యూట్యూబ్లో వీడియో షేర్ చేసుకోవచ్చు, పిల్లలకి మంచిగా చూసుకోవచ్చు ఫుడ్ అది అంతా అని. సో అందుకని చెప్పేసి నేను మిషన్స్ మాత్రమే షిఫ్ట్ చేసుకున్నాను. షాప్ అయితే ఇక్కడే ఉంది. సో ఎవరైనా విజిట్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా విజిట్ అవ్వండి. స్క్రీన్ మీద మన నంబర్ ఇస్తానండి, ఆ నంబర్కి కాల్ చేయండి. వచ్చే ముందు సేవ్ చేసి పెట్టుకోండి, మీకు ఇప్పుడు అవసరం లేకపోయినా ఫ్యూచర్లో మీకు ఎప్పుడైనా కావాలి అనుకున్నప్పుడు మోస్ట్లీ యూజ్ అవుతుంది కాబట్టి సేవ్ చేసి పెట్టుకోండి. కాల్ చేస్తే నేను డీటెయిల్స్ చెప్తాను, పలానా టైంలో రండి అని చెప్పి. ఎవరైతే కస్టమర్స్ నా నా దగ్గర బ్లౌజెస్ అవి ఇచ్చున్నారో వాళ్ళు కూడా కొంచెం అర్థం చేసుకోండి. ఈ షిఫ్టింగ్లో నాకు అసలు మేనేజ్ చేయడం కుదరలేదండి, చాలా ఇబ్బంది పడ్డాను. సో దానివల్ల మీకు కొంచెం రిప్లైస్ ఇవ్వడము, డెలివరీస్ చాలా వరకు లేట్ అయ్యాయి. సో అది కొంచెం అర్థం చేసుకొని ఈసారికి నెక్స్ట్ టైం నుంచి కూడా ప్రాపర్గా అన్నీ చేస్తాను. మెయిన్లీ మీకు టైంకి ఇవ్వాలి అన్న ఉద్దేశంతోనే నేను షా అంటే మెషిన్స్ అయితే ఇంట్లోకి షిఫ్ట్ చేసేసుకున్నాను.
ఈ బ్లౌజ్ డిజైన్ మీకు ఆల్రెడీ షార్ట్ వీడియోలో షేర్ చేసి ఉంటాను, మళ్ళీ ఒకసారి క్లారిటీగా చూపిస్తున్నాను. ఇది కొంచెం కాంట్రాస్ట్ కలర్లో వచ్చిందండి బ్లౌజ్ అయితే. అంటే కాంట్రాస్ట్ అంటే మరీ ఎక్కువ దగ్గర దగ్గర ఉన్నాయి కలర్స్. అండ్ శారీలో బార్డర్ అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చిందండి మొత్తం జరీ. ఇప్పుడు మీకు బ్యాక్ సైడ్ శారీ కనిపిస్తుంది కదా, అలా వచ్చింది. అది కూడా ఏంటంటే మొత్తం వైట్ జరీ అనమాట. సో దాని మీద వర్క్ వేసి ఉంటే అసలు పనికిరాదు కస్టమర్కి బ్లౌజ్ అనేది. ఇంకా నేను చెప్పాను ఇలా అవుతుంది అంటే ఇంకా ఓకే అమ్మ క్లాత్ తీసుకో అని చెప్పేసి అయితే అన్నారు. సో మనము ఒకటి చెప్పినప్పుడు కస్టమర్ విన్నారు అంటే మనము సాటిస్ఫై అవుతాము, కస్టమర్ కూడా అంత మనీ పెట్టి, ఇప్పుడు వర్క్ అనుకోండి థౌజండ్ రూపీస్ వర్క్, దాని తర్వాత స్టిచ్చింగ్ ఈజీగా ఎక్కడ లేదన్నా కానీ స్టిచ్చింగ్ క్లాత్ అన్నీ కలిపి ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టుకొని ఆ ఆ వర్క్ వేసుకొని హ్యాపీగా వేసుకోవడానికే కదా ఎవరైనా కానీ. అలాంటిది చిన్న పొరపాటు వల్ల క్లాత్స్ బాగాలేనప్పుడు అది వద్దమ్మా అంటే వినరనమాట. అట్లీస్ట్ ఆ బార్డర్స్ మీద సెట్ అయ్యే డిజైన్స్ వేసుకోండి అంటే అలాగా వినరు. మళ్ళీ లాస్ట్కి వచ్చేసిన తర్వాత నా తప్పేముండదండి, నా ఫినిషింగ్ నా మిషన్ నేను ఎలాగైతే అన్నింటికీ ఇస్తానో వీటికి కూడా అలానే ఇస్తాను. బట్ అక్కడ క్లాత్ మిస్టేక్, సో ఆ వినంది ఎవరి మిస్టేక్ అవుతుంది? సో అలా అనమాట. కొంతమంది అయితే దానికి కోపడిపోతారు బా మామూలుగా ఉండదండి ఈ ఫీల్డ్ కూడా. చాలా వరకు కూడా అన్నీ చూసుకుంటూ ఉండాలి. నేను అప్పటికీ చెప్తూ ఉంటాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇలా అండి ఇంత చేసుకుంటారు కదా, దీని దగ్గర ఎందుకు మొహం, దీని దగ్గర ఎందుకు వెనకడిగేస్తారు, మీకోసమే కదా క్లాత్ తీసుకోవడం వల్ల నాకేమన్నా యూజ్ ఉంటుందా అంటే అస్సలు విననే వినరు. లాస్ట్కి వాళ్ళే బాధ పెడతారు. అండ్ వాళ్ళ బిహేవియర్ వల్ల మనకు కూడా కొంచెం బాధ అనిపిస్తూ ఉంటుంది అనమాట జనాల్ని చూసినప్పుడు. సో అలాంటి కస్టమర్స్కి నేను కొంచెం దూరంగా ఉంటానండి. ఒకటి మనం మన తప్పు ఉండి మనం ఒక మాట అనిపించుకోవాలంటే ఓకే, కానీ తప్పు లేకుండా ఇలాగా నేను చెప్పిన తర్వాత కూడా వినకుండా వాళ్ళు మిస్టేక్ చేసి కూడా ఆ మిస్టేక్ మన మీదకి తోసేస్తే మంచిగా అనిపించదు కదా. సో నెక్స్ట్ అయితే ఇంకా షాప్లో, అంటే ఇప్పుడు మన షాప్లో అత్తయ్య వాళ్ళ షాప్ ఉన్నింది కదండి, అందులో అయితే బట్టలన్నీ తీసేసి నెక్స్ట్ షాప్లో అంటే మనం ప్రజెంట్ ఉన్న షాప్లో అయితే పెట్టుకున్నాము.
షిఫ్ట్ చేసుకున్నాము. ఎలాగో మిషన్స్ ఉంటే సరిపోదు, మిషన్స్ లేవు, షాప్ ఖాళీగానే ఉంటుంది కాబట్టి.
ఎందుకంటే రెండు షాప్స్ ఎలాగో మనం మిషన్స్ ఖాళీ చేసాం కాబట్టి ఈ షాప్ ఖాళీగా ఉండింది, రెండు షాప్స్ రెంట్కి ఎందుకు అని చెప్పేసి అనుకొని మాట్లాడుకొని దీంట్లోకి అయితే షిఫ్ట్ చేసుకున్నాం.
సో శారీస్ ఇవన్నీ కూడా ఇక్కడైతే పెట్టాము. కొత్తగా శారీస్ తెచ్చారు అంటే చూస్తున్నాను అనమాట, ఏమన్నా బాగుంటుందా అని చెప్పి. సో నేను అంత ఈజీగా శారీస్ని అయితే కొనుక్కోనండి, ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకుంటాను అనమాట. ఇవే కొత్త మోడల్ శారీస్, మళ్ళీ ఇప్పుడు ఉంటాయో ఉండవో అండి. ఈ వీడియో తీసి కూడా చాలా రోజులు అయిపోయింది. మళ్ళీ ఈ శారీ అదేంటి, ఈ శారీ అదేంటండి అనకండి. ఎవరైనా ఆఫ్లైన్ ఉంటే షాప్కి వెళ్ళి చూడండి. ఆఫ్టర్నూన్ నుంచి షాప్లో అయితే ఉంటారనమాట. ఆన్లైన్లో అయితే ప్రజెంట్ నేను అక్కడ అవైలబుల్ ఉండను కాబట్టి ఫొటోస్ పెట్టండి, బ్లౌజ్ ఎలా వచ్చింది ఇవన్నీ కూడా పాసిబుల్ అవ్వదు. నేను చూస్తున్న ఏదైనా ఒక శారీ తీసుకుందామా, నెక్స్ట్ మనకి ఇంకా పండుగలు వస్తూ ఉంటాయి కదా, వన్ బై వన్ నవరాత్రులు అని చెప్పి, అలాగా ఇంకేదైనా తీసుకుందాము అని చెప్పేసి అనుకున్నాను.
బట్
బాగున్నాయి కానీ మొన్నే కదా ఒక త్రీ ఏమో తీసుకున్నాను శారీస్. అంటే నేను ఆన్లైన్లో ఒకటి తీసుకున్నాను అండ్ డైలీ వేర్ శారీసే అండి. అత్తయ్య వాళ్ళ దగ్గర ఒక టూ శారీస్ తీసుకున్నాను అనమాట మొన్న శ్రావణ మాసంలో. అవి కూడా ఇంకా స్టిచ్ చేయించలేదు. ఇంకా అన్నీ తీసుకొని ఎందుకులే మనీ వేస్ట్ చేసుకోవడము, అవి కట్టిన తర్వాత కావాలంటే తీసుకుందాము అని చెప్పి. సో ఇది నచ్చింది. అంటే నాకు ఇలాగ కొంచెం సాఫ్ట్గా కట్టుకునే శారీస్ అంటే బాగా ఇష్టం అండి. కొంచెం కట్టుకున్నప్పుడు కూడా చాలా నీట్గా అనిపిస్తుంది అనమాట. అంటే ఫ్యాన్సీ టైప్ అలాంటివి ఏంటంటే ఏదన్నా ఫంక్షన్స్కి ఓకే, కానీ రెగ్యులర్ బేస్ మీద అయితే ఇలాంటివి కట్టడానికి నేను ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాను. ఇది బాగా అనిపించింది. సురేష్ గారిని అడిగితే బాగుంది, బేబీ కలర్, బేబీ పింక్ అంటాం కదండి అది. అండ్ దానికి వచ్చేసి నేను రెడ్ మీద పెట్టుకున్నాను కాబట్టి అంత లుక్ అయితే తెలియలేదు. జస్ట్ చూస్తున్నా ఏదైనా ఒక సారీ తీసుకుందామా అని చెప్పి. సురేష్ గారు అయితే వద్దు అలా ఏం అనరండి, తీసుకో తీసుకో అంటారు. ఎందుకంటే నేను చాలా తక్కువ రేర్గా కొనుక్కుంటూ ఉంటాను కదా. సో తనకి తెలుసు కాబట్టి నేను అడిగినప్పుడు వెంటనే తీసుకో, ఎన్ని కావాలంటే తీసుకో, ఒక ఐదు తీసుకుంటానా తీసుకో అని చెప్పేసి అంటారనమాట. బట్ నేను అంత ఈజీగా ఏదో దొరికింది తీసేసుకుందాము అన్న టైప్ అయితే కాదు. ఒకటికి నాలుగు సార్లు చూసుకొని నాకు అది కూడా మళ్ళీ వెతికి వెతికి ఉన్న కలర్సే తీసుకుంటాను అనమాట. మళ్ళీ దానికి లాస్ట్కి బాధపడుతూ ఉంటాను, ఇది లాస్ట్ టైం తీసుకున్నాను కదా, ఇదే తీసుకున్నాను మళ్ళీ అని చెప్పి. బట్ ఒకటి నాకు నచ్చిందంటే ఇంకా దాని మీద నుంచి పక్కకి వెళ్ళదు, సరేలే అని చెప్పి తీసేసుకుంటా. పెట్టి కోట్స్ కొన్ని అండ్ సారీస్, ఇది ఒక కలర్ ఉంది, త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి వాటిల్లోనే. లైట్ ఆరెంజ్ ఉన్నింది అనమాట. ఇది కూడా చాలా బాగుంటుందండి కట్టుకున్నప్పుడు, పిస్తా గ్రీన్. అలాగా ఒక ఫోర్ కలర్స్ ఏమో ఉన్నాయి, సెట్ తెచ్చినట్టున్నారు, త్రీ ఫోర్ మిగిలి ఉన్నాయన్నమాట. ప్రజెంట్ అయితే మోస్ట్లీ ఉన్నాయో లేవో నాకైతే తెలీదు, షాప్లోకి వెళ్తే తెలుస్తుంది అనమాట. ఈ మధ్య నేను షాప్కి కూడా వెళ్ళలేదు, చాలా రోజులు అయిపోయింది. ఇంట్లోనే ఫుల్ వర్క్స్ ఉన్నాయి, ఇంకా షాప్లో తీసుకున్నా కానీ వర్క్స్ చేయలేము అని చెప్పి ప్రజెంట్ ఇంటికి వచ్చిన వాళ్ళవి అండ్ ఆన్లైన్ అవన్నీ కూడా చేస్తూ ఉన్నాను అనమాట. ఈ పని అంతా అయిపోయింది.
పిల్లల ట్యూషన్ టైము సెవెన్ అండి, సెవెన్ దాకా ఉంటామన్నమాట. ఇంకా ఒక థర్టీ మినిట్స్ కావాలన్నా షాప్లోనే వెయిట్ చేసి దాని తర్వాత అయితే వెళ్ళిపోతాము. మనం తెచ్చింది కూడా కస్టమర్కి అయితే ఇచ్చేసి బయలుదేరామన్నమాట. ఇదండి వాళ్ళ వ్లాగ్ అయితే. హోప్.